Hello friends, welcome back to our channel. వాతావరణ మార్పులు, పర్యావరణ పరిరక్షణపై లోతైన చర్చలకు వేదిక అయ్యే కాప్ విశ్వ సదస్సు అబర్జ్ అజర్బైజాన్ ప్రారంభం కాబోతోంది. ఈ తరుణంలో ప్రపంచవ్యాప్తంగా వృక్షజాతుల స్థితిగతులపై తొలిసారి వెయ్యి మంది నిపుణులు చేసిన అధ్యయనం ఒకటి ఆందోళనకర వాస్తవాలను వెలుగులోకి తెచ్చింది. దాని ప్రకారం విశ్వవ్యాప్తంగా ముప్పై ఎనిమిది శాతం వృక్షజాతులు అంతరించే ప్రమాదాన్ని ఎదుర్కొంటున్నాయి. వ్యవసాయ విస్తరణ, కలప అవసరాలు, కట్టుబద కట్టుతప్పిన పట్టణీకరణ, విచ్చలవిడి అభివృద్ధి కార్యకలాపాల కారణంగా వనాల నాశనం అవుతున్నాయి. దీని ఫలితంగా పర్యావరణ సమతుల్యత దెబ్బతిని విపత్తులు విరుచుకుపడుతున్నాయి. జనజీవనాన్ని సురక్షితం చేసే కృషిలో భాగంగా రెండు వేల ముప్పై నాటికల్లా అటవీ నిర్మూలనకు ముగింపు పలకాలని రెండు వేల ఇరవై ఒకటిలో వందకు పైగా దేశాలు ప్రతిపూర్ణ ప్రతినబూనుతాయి. అదంతా నీటిపై రాతినైట్లో గ్లోబల్ ఫారెస్ట్ WATCH నివేదిక వెల్లడించింది. నిరుడు భూగోళంపై భారీ స్థాయిలో సహజ వనాలు కనుమరుగై కర్బన ఉద్గారాలు దట్టమయ్యాయి. ప్రభుత్వాల్లో ప్రబలుతున్న వ్యాపార ధోరణులు హరితారణ్యాల పరిరక్షణలో చిత్తశుద్ధి లేమి పుడమిని పెను సంక్షోభంలోకి నెడుతున్నాయి. దట్టమైన అరణ్యాలు శీతోష్ణ స్థితిగతులను నియంత్రిస్తాయి, జల ప్రవాహాల్ని క్రమబద్ధీకరిస్తాయి. పర్యావరణానికి, మానవ ఆరోగ్యానికి చేటు చేసే కర్బన ఉద్గారాల శోషణలో అవి కీలకంగా నిలుస్తాయి. ఎన్నో జీవజాతుల మనుగడకు వనాలే ఆధారం. దురదృష్టవశాత్తు ఇండియాలో కాకులు దూరని కారడవులు క్రమంగా కుచించుకుపోతున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి మధ్య దేశీయంగా అరణ్య విస్తీర్ణం దాదాపు నాలుగు లక్షల ఎకరాల మేర పెరిగినట్లు భారత అటవీ స్థితిగతులను నివేదిక పేర్కొంది. కానీ రెండు వేల పదిహేను ఇరవై మధ్య ఇండియాలో పదహారు లక్షల ఎకరాలకు పైగా అరణ్యాలు కనుమరుగయ్యాయన్న అంతర్జాతీయ అధ్యయనం మన మన వనగణనలోని లొసుగులకు అద్దం పడుతోంది. ఇక జీవ వైద్యానికి నెలవులైన కీకారణ్యాలకు వాణిజ్య ప్రతిపాదన పెంచే రబ్బరు, కాఫీ వంటి తోటలు ఎంతమాత్రం సాటి రాజలవు. మరోవైపు మన సాగు భూముల్లో మూడేళ్లలో అరవై లక్షల వరకు చెట్లు నేలకూలడము కలవరిచే ఆ విషయమే. అభివృద్ధికి పర్యావరణ సంరక్షణకు మధ్య సమతౌల్యం పాటించాలనే సుప్రీంకోర్టు హితోక్తిని ప్రభుత్వాలు పెడచెవిన పెడుతుండడం క్షమార్హం కాదు. ఇక ఇండియాలో అది నాలుగో వంతు కన్నా తక్కువకే పరిమితమైంది. అడ్డగోలు నరికివేతలు, ఆక్రమణలతో ఒకవైపు అడవులు తరిగిపోతున్నాయి. ప్రగతి పనులకు వాటిని యథేచ్ఛగా మళ్లించడం పైన తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. గడిచిన పదిహేను నెలల్లో గనుల తవ్వకం, రహదారులు, రైల్వే లైన్లు, సాగు, ఇతర అవసరాలకు సుమారు ఏడున్నర లక్షల ఎకరాల్లో వనాలు వినియోగమయ్యాయి. ఇందుకు బదులుగా ఇతర భూముల్లో పచ్చదనం పెంపునకు ఉద్దేశించిన కంపా నిధుల విడుదలలో ప్రభుత్వాలు ఎడతెగని తాత్సారం చేస్తున్నాయి. రెండు వేల డెబ్బై నాటికి కర్బన ఉద్గారాల తటస్థత సాధించాలని భారత్ లక్ష్యంగా పెట్టుకుంది. అది నెరవేరాలంటే హరిత ఇంధనాల వాడకాన్ని పెంచడంతో పాటు అడవి ఛాయను విస్తరింపజేయాలి. అభివృద్ధి పేరిట అరణ్యాలను మాయం చేసే పెడపోకడలను విడనాడాలి. ఒకచోట అడవి దెబ్బతింటే చుట్టుపక్కల ప్రాంతాలపైన ప్రతికూల ప్రభావం పడుతుంది. మానవాళి భవితకు పొంచి ఉన్న ముప్పును తప్పించాలంటే అడవులను కంటికి రెప్పలా కాచుకోవడం తప్పనిసరి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.